బాలనటులుగా అడుగుపెట్టి చిన్న వయసులోనే నటనతో అలరించిన ఎందరో చైల్డ్ ఆర్టిస్టులున్నారు. అలాంటి కోవలోకి వస్తుంది సునైనా గారు. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. తన చిన్న వయసులోనే, అంటే 2 ఏళ్ల వయసులోనే చైల్డ్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో అబ్బురపరిచే నటనతో ప్రేక్షకుల్ని అలరించింది. ముఖ్యంగా చైల్డ్ ఆర్టిస్ట్ సునైనా అంటే మనందరికీ టక్కున గుర్తొచ్చే సినిమా ఇప్పటికీ అమ్మూరి సినిమా. అమ్మూరిలోని నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించడం ఇప్పటికీ అలానే అందరికీ గుర్తుండిపోయింది. అలాంటి సునైన చైల్డ్ ఆర్టిస్ట్గా నటించడం మాత్రమే కాదు, ఆ తర్వాత కూడా ఎన్నో షో ప్రోగ్రామ్స్కి యాంకర్గా వ్యవహరించడం, అంతేకాకుండా పలు సినిమాల్లో ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే సపోర్టింగ్ యాక్ట్రెస్గా వెబ్ సిరీస్లోనూ కనిపించి అలరించింది. మరి అలాంటి సునైన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అన్న సంగతి మనందరికీ తెలుసు. ఒకానొక సమయంలో ఫ్రస్ట్రేటెడ్ ఉమెన్ అన్న సిరీస్తో సోషల్ మీడియానే ఒక ఊపు ఊపేసింది తనదైన ఫ్రస్ట్రేషన్తో. మరి అలా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, అంతేకాకుండా ఒకప్పటి చైల్డ్ ఆర్టిస్ట్గా అవార్డులను అందుకోవడం మాత్రమే కాకుండా సపోర్టింగ్ యాక్ట్రెస్గా మనందరికీ సుపరిచితురాలుగా మిగిలిన సునైన ఇప్పుడు విషాదంలో మునిగిపోయి ఉంది. దానికి గల కారణం ఏంటో తెలిస్తే మనందరం కన్నీరు మున్నీరు అవ్వవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే సునైనా గారు తన సొంత యూట్యూబ్ ఛానల్తో ఎన్నో రకరకాల వీడియోలను చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే రీసెంట్గా తన తల్లికి సంబంధించిన మనకు తెలియని ఓ విషాదకరమైన విషయాన్ని అందరితో పంచుకుంది. తన తల్లి పోయి సంవత్సరం అయిందని, తల్లి పోయి సరిగ్గా నేటికి సంవత్సరం అంటూ, అమ్మలేని లోటు ఎవరూ తీర్చలేనిది అంటూ తన జీవితంలో జరిగిన మనకు తెలియని షాకింగ్ విషయాన్ని అందరితో పంచుకుంది. ఇక సునైనా గారి వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే ఆమెకి పెళ్ళైందని, ఒక కొడుకు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక సునైనాకి ఒక అక్కతో పాటు అన్నయ్య కూడా ఉన్నాడు. ఈమె ఇంట్లో చిన్న కూతురు. అయితే సునైనా గారి తల్లిగారి వయసు 78 ఏళ్ల పైమాటే అట. అయితే పోయిన ఏడాది వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో దాదాపు 10 నెలలుగా బాధపడుతున్న ఆమె మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది అంటూ చెప్పుకొచ్చింది. ఇక తల్లి లేని లోటు తనకి ఎప్పుడూ తీర్చలేనిది అంటూ, అమ్మ పోయి సంవత్సరం అయింది, కానీ ఎలా గడిచిపోయిందో తెలియట్లేదు, జీవితంలో ఎలాంటి ప్రోగ్రెస్ లేదు, ఎలా ఉంటుంది, అమ్మలేని లోటు ఎవరూ తీర్చలేదని. ఆమె ఉన్నప్పుడు ఎన్నో విషయాలు చెప్తూ ఉండేది. కొన్ని సందర్భాల్లో ఏంటమ్మా ఈ చాదస్తం అని అంటూ ఉండేదాన్ని. అప్పుడు అలా ఎందుకు చెప్తుందో అర్థం కాలేదు. కానీ అమ్మ లేని తర్వాత ఆ లోటు బాగా తెలుస్తోంది. అందుకే మన మధ్యలో మన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు తిట్టిన తిట్లు కావచ్చు, వాళ్ళు చెప్పే మాటలు కావచ్చు, వాళ్ళు కోప్పడుతున్నారని మనం కోపం తెచ్చుకోవడం, బాధపడడం, ఏంటి చాదస్తం అనుకుంటాం. కానీ వాళ్ళు చెప్పే ప్రతి మాటలో ఎంతో అర్థం ఉంటుంది, ఎంతో ఆలోచించి చెప్తారని అన్న విషయం నాకు కూడా మా అమ్మ పోయిన తర్వాతే అర్థమైంది. ఈ సంవత్సరం పాటు ఎలా గడిపానో నాకే తెలియదు. ఎన్నో సందర్భాల్లో ప్రతి విషయంలోనూ, ప్రతిరోజు, ప్రతి సంఘటనలోనూ మా అమ్మని గుర్తు చేసుకుంటూనే ఉన్నాను.
పోతూ పోతూ ఆవిడ ఎన్నో జీవిత సత్యాలను మాకు నేర్పించి వెళ్ళింది అంటూ సునైనా ఎంతో ఎమోషనల్ అవుతూ తన తల్లితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ తన తల్లి పోయింది సంవత్సర కాలం అయ్యింది అంటూ అసలు విషయాన్ని బయటపెట్టింది. అంతేకాదు, తన సోషల్ మీడియా యూట్యూబర్గా ఎన్నో విషయాలను అందరితో పంచుకునే సునైనా పెద్దవాళ్ల గురించి మాట్లాడుతూ తన జీవితంలో జరిగిన ఈ సంఘటన తనకి ఓ కనువిప్పుని కలిగించింది అని, మన వాళ్ళు అంటూ ముఖ్యంగా తల్లిదండ్రులు మనతో ఉన్నప్పుడు ఎన్నో విషయాలు చెప్తూ ఉంటే వాళ్ళకి మన మీద కోపమని, మనల్ని తిడుతున్నారని కోప్పడుతున్నారు అనుకుంటాం. కానీ ఆ కోపం వెనక ఎంతో ప్రేమ, ఎంతో ముందు చూపు ఉంటుంది. అది మనకి అప్పుడు అర్థం కాదు. వాడు మన మధ్యలో నుంచి భౌతికంగా వెళ్ళిపోయిన తర్వాత కానీ మనకు ఆ లోటు తెలీదు, వాళ్ళు ఆ రోజు ఎందుకు అన్నారు అన్నది అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ తన తల్లిని గుర్తు చేసుకుంటూ షేర్ చేసిన ఆ వీడియో ఇప్పుడు సునైనా అభిమానులందరినీ కూడా కంటతడి పెట్టేలా చేసింది. అంతేకాదు, సునైనాని ఫాలో అవుతున్న ఎందరో ఫాలోవర్స్ కూడా సునైనా గారికి ధైర్యం చెప్తున్నవారు. ఏది ఏమైనప్పటికీ ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా, బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా చిన్న వయసులోనే అవార్డులని అందుకొని అమ్మోరు సినిమాతో అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించిన సునైనా తన తల్లిని కోల్పోయింది. లేటుగా మనకు తెలిసినప్పటికీ తన సోషల్ మీడియాతో రీసెంట్గా ఆవిడ షేర్ చేసిన ఈ ఎమోషనల్ వీడియో ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.